త్వరలో TDPలో చేరి ఆ పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తానని సీనియర్ నాయకుడు, మాజీ MLA తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. చంద్రబాబు విజన్, TDP ప్రభుత్వ హయాంలోనే హైదరాబాద్ అభివృద్ధి చెందిందని వెల్లడించారు. తెలుగుదేశం అభిమానులు చాలామంది ఉన్నారని, అందుకే పార్టీని నిలబెడతామని చెప్పారు. అంతకుముందు మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డితో కలిసి చంద్రబాబు నాయుడును ఆయన నివాసంలో కలిశారు. మనవరాలి పెళ్లి పత్రిక ఇచ్చి ఆహ్వానించేందుకు మాత్రమే వచ్చానని మల్లారెడ్డి చెప్పారు.
మాకు ఆనాడు ఎన్టీ రామారావు గారుతో పాటు చంద్రబాబు నాయుడు గారు మా రాజకీయ జీవిత ప్రస్తావన మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం మాకు అందరూ కూడా సంతోషమైన విషయం. ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నన్ను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవరు కాదనలేరు. కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మేమందరం కూడా కృషి చేస్తాం. నేనందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీరు TDPలోకి వెళ్తారా సార్?
100%.